ఈ రోజున నీ భక్తి, నీ విశ్వాసము, నీవు దేవుని కొరకు చేయుచున్న పరిచర్య, నువ్వు దేవుని కొరకు ఇస్తున్నటువంటి సమయము, దేవుని కొరకు నువ్వు అర్పిస్తున్న అర్పణలు అవి కొంచెమే ఉండొచ్చు, తక్కువే ఉండొచ్చు. అయితే దేవుడు అంటాడు, అవి అల్పములై ఉన్నాయని వాటిని తృణీకరింపగలవాడెవడు? మనుషులు ఏం చేస్తారు? ఈ కొంచెమా చీ అంటారు, అవునా? ఇంతేనా వద్దు అంటారు. కానీ దేవుడు అంటాడు, అల్పములై ఉన్నా కూడా వాటిని తృణీకరింపగలవాడెవడు? ఈరోజు చాలామంది, నా జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలు ఉన్నాయి. ఏంటి, పరిచర్యకు వచ్చాం, ఇంతకాలం అయింది, కానీ ఇంకా నా పరిచర్య అల్పముగానే ఉన్నదేంటి? నా పరిధి ఇంకా వ్యాపించడం లేదేంటి? నా దర్శనాన్ని దేవుడు ఇంకా నెరవేర్పులోనికి తీసుకురాలేదేంటి? అసలు దర్శనమే ఇంకా ఆరంభం అవ్వలేదేంటి? ఇలా చాలామంది పరిచర్యలో ఉన్నవారు, ఉద్యోగ జీవితంలో ఉన్నవారు, వ్యాపార జీవితంలో ఉన్నవారు, వారు ఇలా ఆలోచన చేస్తున్నారు, ఇంకా మేము ఏ స్థాయిలో ఉన్నాం? అల్పమైన స్థాయి, చిన్న స్థాయి. కానీ దేవుడు అంటాడు, అలాంటి అల్పమైన కార్యములను కూడా నేను తృణీకరింపను. వినండి, ఒక పెద్ద సముద్రము నిండాలి అంటే కూడా అది ఎలా ఆరంభమవుతుంది? కమాన్ చెప్తారా? ఒక చిన్న నీటి బిందువుతోనే కదా. అంటే గొప్పది ఘనమైనది జరగాలి అని అంటే అది ఒక్క అడుగుతోనే ఆరంభమవ్వాలి. ఉన్నతమైనది నెరవేర్చబడాలి అని అంటే ఒక చిన్న అవకాశము దగ్గరే అది ఆరంభమవ్వాలి. ఈ రోజున నువ్వు చిన్నగానే ప్రారంభించావు, చిన్నగానే జీవిస్తున్నావు. నీ భక్తి, నీ విశ్వాసము, నీ ఆత్మీయత, నీ పరిచర్య చిన్నగానే ఉన్నదేమో. దైవజనుడిగా చెబుతున్నా, అల్పముగానే ఉన్న ఆ స్థితిని నా దేవుడు మహాభివృద్ధిలోనికి తీసుకొని రాబోయే దినము అతి సమీపముగా ఉన్నది. నమ్మిన వారు చప్పట్లు కొట్టి యేసయ్యని మహింపరచవచ్చు కదా. స్తోత్రం కలుగునుగాక. అంటే ఈ రోజున అల్పముగా ఉన్నవని వాటిని తృణీకరించకండి, చిన్నగా ఉన్నారని వారిని తృణీకరించకండి. సేవ చిన్నదా, ఉద్యోగము చిన్నదా, వ్యాపారము చిన్నదా, తలాంతులు చిన్నవా, నీ అనుభవము చిన్నదా, చిన్నదా పెద్దదా అనేది దేవుని దృష్టిలో లెక్కలేదు. ఆయన చిన్నగా ఆరంభించినా కూడా నీ ప్రారంభము కొంచెముగానే ఉండొచ్చు, కానీ తుదక ఏమవుతుందట? జెరుబ్బాబెలుతో చెప్తున్నాడు, ఆ సమయాన్ని చూసుకుని ఎందుకు కృంగిపోతున్నావు? ఆ చిన్న ఆరంభాన్ని చూసుకుని ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? కార్యములు అల్పములై ఉన్నవని తృణీకరింపగలవాడు ఎవడు?